హుస్నాబాద్లో NSUI 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. నియోజకవర్గంలో NSUI విద్యార్థులతో కలిసి జెండా ఎగురవేసి కేక్ కట్ చేశారు. భావి భారత రాజకీయ నిర్మాణంలో NSUI కీలక పాత్ర పోషించాలని, తన రాజకీయ నాయకుడిగా ఎదగడానికి NSUI జన్మనిచ్చిందని పేర్కొన్నారు. NSUI విద్యార్థులు జాతీయ భావంతో విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తూ ప్రతి విద్యార్థి కష్టపడి చదివి జీవితంలో తమ లక్ష్యాలను సాధించాలని సూచించారు.
జాతీయ కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘమైన NSUI ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 9 సందర్భంగా పతాకావిష్కరణ చేసుకుని కేక్ కట్ చేసుకున్నాం హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గంలో. ఈ సందర్భంగా NSUI విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భావి భారత నిర్మాణంలో, భావి భారత రాజకీయ నిర్మాణంలో NSUI పాత్ర కీలకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఇక్కడ ఒక రాజకీయ నాయకుడిగా ఎదగడానికి జన్మనిచ్చినటువంటి NSUI సందర్భంగా మరి ఎప్పుడు కూడా జెండా ఉంచా రహే హమారే అనే విధంగా పనిచేస్తాననే మాట సందర్భంగా మనవి చేస్తూ NSUI కార్యకర్తలకు, విద్యార్థులకు అందరికీ కూడా ఒక జాతీయ భావంతో విద్యార్థి సమస్యలు పరిష్కరిస్తూ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరికీ, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా జీవితంలో కష్టపడి చదివి తమ లక్ష్యాల